కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
వేసవి కాలంలో లభించే నేరేడు పండ్లలో మన శరీరానికి కావలసిన అనేక పోషకాలుంటాయి. ఆయుర్వేదంలో పలు ఔషధాల తయారీలో నేరేడు పండ్లు, వాటి విత్తనాలను ఉపయోగిస్తారు. నేరేడు పండ్లను రోజు ఒక కప్పు తినాలి, లేదా ఈ పండ్లకు చెందిన విత్తనాలను పొడిగా చేసి దాన్ని ఒక టీ స్పూన్ మోతాదులో నీటిలో కలిపి రోజు ఉదయం, సాయంత్రం భోజనానికి ముప్పై నిమిషాల ముందు తాగాలి. ఇలా చేస్తున్నా కూడా షుగర్ లెవెల్స్ తగ్గుతాయి, డయాబెటీస్ నియంత్రణలో ఉంటుంది. నేరేడు పండ్లలో అధికంగా ఉండే ఫైబర్ మలబద్ధకం తగ్గేలా చేస్తుంది, జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. ముఖ్యంగా గ్యాస్, కడుపు ఉబ్బరం, అసిడిటీ వంటి సమస్యలను తగ్గిస్తుంది. నేరేడు పండ్లలో లభించే విటమిన్ సి రోగనిరోధక వ్యవస్థను పటిష్టంగా మారుస్తుంది. రోగనిరోధక శక్తి వ్యాధులు, ఇన్ఫెక్షన్లకు వ్యతిరేకంగా పోరాడుతుంది. నేరేడు పండ్లలో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. ఇది రక్త సరఫరాను మెరుగుపరుస్తుంది. దీంతో హై బీపీ నియంత్రణలోకి వస్తుంది. నేరేడు పండ్లలో యాంటీ ఆక్సిడెంట్లు కూడా అధికంగా ఉన్నాయి. ఈ పండ్లలో పాలిఫెనాల్స్ ఇంకా యాంథోసయనిన్స్ ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ను నిర్మూలిస్తాయి. దీంతో కణాలకు జరిగే నష్టం తగ్గుతుంది. శరీరంలో అంతర్గతంగా వచ్చే వాపులు తగ్గుతాయి. క్యాన్సర్, గుండె జబ్బులు వంటి ప్రాణాంతక వ్యాధులు రాకుండా అడ్డుకుంటుంది. నేరేడు పండ్లలో క్యాలరీలు తక్కువ, ఫైబర్ ఎక్కువ. బరువు తగ్గాలనుకునే వారికి ఈ పండ్లు మంచి ఆప్షన్ అని చెప్పవచ్చు. ఈ పండ్లను తింటే ఎక్కువసేపు కడుపు నిండిన భావన కలుగుతుంది. అంత తొందరగా ఆకలి వేయదు. దీంతో ఆహారం తక్కువగా తింటారు. దగ్గు, జలుబు ఉన్నవారు నేరేడు పండ్లను తింటే త్వరగా ఈ సమస్యల నుంచి బయటపడచ్చు. మేము అందిస్తున్న ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. ఆరోగ్య సమస్యలున్నవారు పండ్లను తినే ముందు వైద్యులను సంప్రదించడం మంచిది.